టీ ట్వంటీలో వన్ ఎయిటీ ఛేజింగ్ చేశారంటే అర్థం ఉంది. రెండు వందలు కొడితే అద్భుతం అనాలి, రెండు వందల యాభై కొడితే మహాద్భుతం అని చెప్పాలి. మరి రెండు వందల అరవై రెండు పరుగులను చేసి చేసేస్తే ఏమనాలి? అది ఈ సీజన్లో ఎవడు దొరికితే వాడికి ఇచ్చి పడేస్తున్న కోల్కతాకు ఫ్యూజులు ఎగిరిపోయేలా పంజాబ్ లాంటి చిన్న టీం షాక్ ఇస్తే ఆ కిక్కే వేరు కదా. ఎస్, మొన్న టేబుల్లో అట్టడుగునున్న ఆర్సీబీ సన్ రైజర్స్ హైదరాబాద్కి షాక్ ఇస్తే, నిన్న ఆర్సీబీకి కొంచెం పైనున్న పంజాబు హైదరాబాద్ కంటే పైనున్న కోల్కతా దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా చేసింది. యథావిధిగా నరైన్ సాల్ట్ ఉతికారేయడంతో మొదటి వికెట్కే నూట ముప్పై ఎనిమిది పరుగులు పెట్టిన కోల్కతా వాళ్ళిద్దరూ అవుట్ అయిన టీమ్ స్కోర్ను తలో చేయి వేసి రెండు వందల అరవై ఒక్క పరుగులకు మిగిలిన బ్యాటర్లు తీసుకువెళ్లారు. పంజాబ్ టీంలో టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నా లక్ కలిసిరాని ఈ సీజన్లో అది చాలా ఎక్కువ వాళ్ళకనుకుంటే పోరాడితే పోయేదేముంది అన్నట్లు కింగ్స్ విరుచుకుపడ్డారు. ఈ సీజన్లో బ్యాట్ పట్టుకోవడమే రాదన్నట్లు ఆడిన బెయిర్స్టో Eden Gardens లో దుమ్ము లేపడంతో లక్ష్యం దిశగా సాగిన పంజాబ్కు ఈ సీజన్లో పంజాబ్ తరపున సూపర్ స్టార్లా మారిన Shashank Singh మరోసారి అదిరిపోయే నాక్ ఆడాడు. బెయిర్స్టో నలభై ఎనిమిది బాల్లో తొమ్మిది సిక్స్లతో సూపర్ సెంచరీ కొడితే Shashank Singh ఇరవై ఎనిమిది బాల్స్లోనే ఎనిమిది సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులు చేసి టీ ట్వంటీ చరిత్రలోనే అతిపెద్ద చేజింగ్ను పంజాబ్ పేరు మీద రాశాడు. మొత్తంగా ఈ విక్టరీతో పంజాబ్ క్వాలిఫైర్స్ ఆశలను బతికించుకోగా అంత టార్గెట్ ఇచ్చినా కాపాడుకోలేని కోల్కతా ఏం చేయలేక చేతులు కట్టుకుని చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.